ఇలా గంగేసుకుంటా.
ఛానలే తాతది.
ఆ,
అమ్మని సామి రంగా. ఏం పేరు తాత?
నా పేరు మొహమ్మద్ రఫీ, ఒకటో వాడు.
ఆ, ఆ,
కానీ మాది మొదటి నుంచి టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన,
ఆ,
ఏయ్
కరీంనగర్లో కూడా పోరాడినాం.
వామ్మో గజ్జిదే.
ఆ,
కానీ ఇక్కడ మాత్రం మాకు మా మిత్రుడు, దగ్గర సోదరుడు, నాతో కంటే ముందు చదువుకున్న సీనియరు,
ఆ, ఆ, ఆ,
ఎవరాయన?
సీనియర్ ఇక్కడ ఉన్న మన చైర్మన్ అభ్యర్థి రాజగోపాల్ గారి తర్వాత అంతే మనసు ఉన్న మనిషి ఇక్కడ చండూరుకైనా.
ఆ, ఆ, ఆహా,
ఓ అమ్మా
ఈసారి ఇక్కడ చండూరులో జనాలు అప్పుడప్పుడు డిసైడ్ అయిపోయారు, పార్టీతో సంబంధం లేదు.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే సీన్ అనే
బా
ఉమ్, ఉమ్,
వ్యక్తి గతంలో ఎప్పుడు రాజకీయాలు పెద్దగా ఆయన రాజకీయాలు పట్టించుకోలేదు.
ఉమ్,
బా
కానీ విద్యను మాత్రం కొన్ని వందల మందిని చదివించిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బడి ఉందా ఎట్లా?
మంచి అంటే సేవ కూడా చేసుకుంటూ వచ్చిండు, విద్యావంతుడు.
ఆ, ఎవరు?
తర్వాత ఎంతోమంది డాక్టర్ని చేయించిండు.
ఆ,
ఆయన దగ్గర చదువుకున్న పిల్లలు ఇవాళ ఏసీబీలు ఉన్నారు, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఎక్స్చేంజ్ ఆఫీసులలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆయనకు విద్య అంటే ముందు చూపు ప్రణాళిక ఉంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి చండ్రు ప్రజలు ఎక్కడే అనుకుంటున్నారు, కానీ ఇన్ని రోజులు మనం ఆ పార్టీకి ఈ పార్టీకి చేసినాం,
బా
ఉమ్.
ఈసారి పార్టీ కాదు నాయన, మా సీనును చైర్మన్ చేసుకుంటే మా సమస్యలు ఇక మేము ఇంకో చెప్పాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా.
ఇంకా చండూరు రూపురేఖలు ఇంకా మారుతాయి.
తర్వాత ఇలా కాంగ్రెస్ ఇవాళ యువకులు
ఇంకా పేరుకోలే ఉన్నాయి కోజాలని.
అంటే
కానీ పార్టీలకు ఇక తావు లేదు ఇక్కడ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ వరకు అయితే.
ఇప్పుడు స్వచ్ఛందంగా బహిరంగంగా చెప్తుండగా నేను బీఆర్ఎస్ఏ.
అవునుగా.
నేను టీఆర్ఎస్ పార్టీకి గత 12-16 సంవత్సరాల నుంచి పనిచేసిన. ఎంతకాలం అంటే కేసీఆర్ ఎలక్షన్స్లో కూడా అక్కడ కరీంనగర్లో అక్కడ రాజశేఖర్తో కొట్లాడిన.
మరి ఎందుకని పానం తీసుకుపుట్టింది అలా?
పాండం కాదు, ఇక్కడ మాకు అభివృద్ధి కావాలి, చండూరు కావాలి, మా ప్రాంతం నాకు అభివృద్ధి కావాలి కదా.
Okay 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 okay.
ఇది కథ, ఇది చిన్నతనం ఏం కాదు.
ఇప్పుడు మేము రాజకీయాలు ఎందుకు చేస్తామండి? ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలని చేసుకుంటాం.
అంతే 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 అంతే.
ఉమ్.
రాజకీయాల కంటే ముందు అభివృద్ధి కోసం రాజకీయాలు పోతాం.
ఏ
ఇలా అభివృద్ధి దొరుకుతున్నప్పుడు ఇంకా ఏదైతే మాకెందుకు?
బా ఇది
అందుకనే
అరే ఇక అప్పుడు తెలంగాణ కావాలి అని అనుకున్నారు.
అవును తెలంగాణ తీసుకొచ్చినాం.
తెలంగాణ కోసం అన్ని పార్టీలు ఉద్యమించినాయి, ప్రతి ఒక్కరు కొట్లాడిరు, సబ్బండ వర్గాలు కొట్లాడిరు. ఇప్పుడు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక కూడా అభివృద్ధి జరగలేదు. అట్లాంటప్పటికే నాకు ఏ పార్టీ అయితే నాకు సంబంధం లేదు, ఇప్పుడు నాకు అభివృద్ధి లక్ష్యం అని చెప్పేసి.
అవు
చండూరులో ఇక్కడ ఉన్న 10 వార్డులలో మొత్తం యువకులు కానీ, పెద్ద మనుషులు కానీ, వృద్ధులు కానీ, ఇంకొకటిది ఇక్కడ నుంచి బయట ఉన్న ఎవరైనా చదువుకుని బయట ఉన్న వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పనిచేసిండ్రో వాళ్ళు వాళ్ళ మెసేజ్ల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ మిత్రులకు కానీ
ఆ, ఉమ్, ఉమ్, ఆ, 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 ఆ,
అమ్మా
ఒకటే మెసేజ్ కొట్టాలి, ఇక్కడ మనకు ఇలా సీనియర్ సార్ని చైర్మన్ చేసుకుంటే చండూరు సమస్య ఇక మళ్ళీ మళ్ళీ ఇంకోసారి మనం ఇంకో దగ్గర దరఖాస్తు పెట్టుకోవాల్సిన పని రాదు.
ఆ, ఆ.
అమ్మని స్వామి రంగా.
బా, ఇది కరెక్ట్ వాడు.
అదే అందరు చెప్తుండే డప్పు ఒక డప్పే లేదు ఇక.
ఆ, ఆ, ఆ,
అందుకనే ఇక్కడ ఉన్న యువతర ఇక్కడలో కాదు, ఎవరైతే మీ మీడియా ద్వారా ఈ వీడియో ఎంత దూరం పోతుందో,
ఆ, ఆ,
ఏయ్
ఎక్కడెక్కడైతే ఇక్కడ నుంచి బతుకుతున్న పిల్లలు ఉన్నారో వాళ్ళ ఓటు ఉన్నా లేకున్నా, ఇక్కడి నుంచి పోయిన ఆడపిల్లలు అక్కడ ఓటు చేసుకున్నా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలి.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్,
ఎందుకంటే ఇక్కడ ఒక మంచి చదువుకున్న అతను, సేవ చేసేటోడు, గట్స్ నోడు, ఎలాంటి గొడవలకు తావు లేకుండా ఎవరికైనా సమానంగా చూసేతను.
ఉమ్, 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 ఉమ్,
ఎంతోమంది ఈ మండలంలో అసలు ఆ సార్ ఎంతవరకు అంటే ఈ జిల్లాకే అధ్యక్షుడు ట్రస్మా నుంచి అంటే జిల్లా స్థాయిలో ఉన్న వ్యక్తి రాష్ట్ర స్థాయిలో గాంధీ సొసైటీకి చైర్మన్ ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
కరాటే విభాగంలో అతని దగ్గర చదువుకున్న పిల్లలు రాష్ట్ర స్థాయిలో అవార్డులు పొందిరు. అంటే తన దగ్గర తన చేతి కింద చదువుకున్న పిల్లలు రాష్ట్రంలో పదవులు అనుభవిస్తుంటే అటువంటి ముందు చూపులు ఉన్న వ్యక్తి మనకు చైర్మన్ అయితే ఇక మనకు తెలియని విషయాలు కూడా చాలా ఆయనకు తెలిసి ఉంటాయి. కాబట్టి ఇక అందుకనే మేము ఒకటే పిలిపిస్తున్నా, యువకులకే కానీ ఇక వేరే వాటికి లోను కావద్దు. ఒకరిద్దరు ఉంటాడు అక్కడ ఇక్కడ డబ్బులు పెట్టుకొని వస్తుంటాడు. ఎందుకంటే వాడు ఎప్పుడు సేవ చేయడు. మేము 20 ఏళ్ళకెళ్ళి ఏ పదవులు ఆశించలేదు, అయినా చండూరు కోసం పట్టుబడి ఉన్నాం. ఈ రోజు అవకాశం వచ్చింది చండూరు బాగుపడుతందుకు. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చే ఎలాంటి ప్రలోభాలకు లో కాకుండా ఖచ్చితంగా 10కి 10 వాట్లు వేసుకుంటే ఇది ఒకటి రాష్ట్రంలో ఒక ఒక ఏమవుతుందంటే సంచలనం అవుతుంది.
సంచలనం.
చండూరు అంటే ఇంత సంచలనం అయినప్పుడు ఆ బలం రాష్ట్ర ప్రభుత్వం మీద ఎఫెక్ట్ పడుతుంది. అరే వీళ్ళకి ఇంకా మేము చాలా చేయాల్సి వస్తుందని. కాబట్టి దాని ఎఫెక్ట్ మనకు నిధులు వచ్చేదాన్ని ఉంటుంది. కాబట్టి అందరూ మూకుమ్మడిగా మామూలు గెలుపు కాకుండా అవతల వాళ్ళ డబ్బాలు లేకుండా వన్ సైడ్ వార్గా ఇక పోటీ అనేది లేకుండా ఈ సీను సార్ని చైర్మన్ చేసేంత వరకు ఇక్కడ ఉన్న యువత కంకణం కట్టుకోవాలి. యువకులే కాదు, మధ్యవర్తులు కూడా, మీ తాతల మీరు కూడా, మీరు కూడా,
ఆడోళ్ళు మగోళ్ళు అందరూ,
మేమెందుకు?
మీరు ఈ వీడియోని ఎక్కువ వ్యూస్ వచ్చేటట్టు చూసుకోవాలి.
అవి ఆటోమేటిక్
ఆ వ్యూస్ వచ్చేస్తే దూరం ఉన్న వాళ్ళ దగ్గర ఈ విషయాలు చేరిపోతాయి.
ఇప్పుడు నీ పేరు ఏం పేరు పిల్ల?
వ్యూస్ రావాలంటే
రఫీ అన్నాడు.
మేము కూడా షేర్ చేయాలి.
నువ్వు మాట్లాడే మాటలను బట్టి, నువ్వు ఎంత ఎక్సైట్మెంట్ తో చెప్తున్నావు, నీ కడుపులో నుంచి వచ్చే మాటలని జనాలు అర్థం చేసుకుంటారు అన్నట్టు.
అవును. అవును.
దాన్ని బట్టి వ్యూస్ వస్తాయి కానీ ఉత్తగానే మనం దోస్తే వచ్చేది
తోసే కావు.
ఓ పిల్ల, నేను చెప్పనా రఫీ మనసు ఏముందో? చెదిరిన మేఘమే మనిషి జీవితం, చేసిన త్యాగమే ఇలలో శాశ్వతం.
ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు ఈ పిల్లగాని పేరు ఏం పేరు? శ్రీనివాస.
శ్రీనివాసు.
శ్రీనివాస్ చేసిన సేవలు ఉన్నాయట, కనపడుతున్నాయట, ఎంతో మందికి జీవనోపాధి కలిగించాయట, ఎంతో మంది ఇలా మంచి స్థాయిలో ఉన్నారట.
చాలా ఉన్నాయి. ఇంకోటిది, ఇప్పుడు రాజకీయాల్లో ఇది కొత్త కొత్త వరడు ఏంటంటే ఎవరు కూడా వచ్చినాక నేను గెలిచినాక ఇది చేస్తా అంటాడు.
అంతేనా పిల్ల?
కానీ నాకు గెలవక 20 సంవత్సరాలు చేసుకుంటూ వస్తుండు. వాడు ఇవాళ మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
కాదు, ఇప్పుడు మనం వీళ్ళని అడుగుదామని వస్తే వీళ్ళే మొదలుపెట్టి మనం మాట్లాడియకుండా మొత్తం వీళ్ళే చెప్పుకుంటా పోతురుగా.
ఏం చేస్తాడు?
ఆడ ఉండే ఆడ ఉన్నదే చెప్తున్నా ఆయన.
వాస్తవం, అది వాస్తవం. వాస్తవం.
మనం ఏం అడగను కూడా అడగని
ఈ కోయిలాగ ఏమంటుంది? ఈ కోయిలాగ నిన్న మొన్న గిట్ల గిట్ల గిచ్చితే అలాకెళ్ళి బీఆర్ఎస్ రక్తం వెళ్తుంది.
టిఆర్ఎస్ అంటే ఒక రక్తం
అప్పుడు అయినా దాన్ని మాకు అభివృద్ధి కావాలి, చండూరు రూపురేఖలు మారాలని ఇప్పుడు కంకణం కట్టుకుంది ఇది.
ఇప్పుడు వద్దు, తెలంగాణ ఎట్లా వచ్చిందో చండూరు అభివృద్ధి చెందాలి. ఇంకొకటిది మునుగోడు అంటే అందరూ అనుకుంటారు అంటే పక్కన గోడ మాత్రం చూస్తారు, అరే ఇది ఎంత ఎప్పుడు గోసపడ్డ మునుగోడు రా అనుకుంటాడు. కానీ ఆ గోసపడ్డ మునుగోడు నుంచి చండూరు దీపమై వెలగాలి.
ఏయ్!
అయ్యమ్మ, ఇదే డైలాగ్ రాసి పెట్టుకోరు, అద్భుతమైన డైలాగులు బయటకు వస్తున్నాయి.
చూస్తున్నారు సబ్బన్న వర్గాలు.
అట్లా ఆ దీపాన్ని కూడా ఆ కింద ఉన్న ప్రమిద మా సీన్ అవుతాడు. ఎందుకంటే ఇప్పటివరకు రాజకీయాలు వేరు, ఇప్పుడున్న రాజకీయం వేరు. ఇప్పుడు రాజకీయం కాదు, ఇది అభివృద్ధికి నాంది మాత్రమే అవుతుంది.
ఓకే.
ఒకటో వార్డు కాదు, 10కి 10 వార్డులు. ఎందుకంటే సీను ఇప్పటి వరకు రాజకీయాలు చేయలేదు.
కాంప్రమైజ్.
ఇప్పుడు అతని చేతిలో చంద్రు చైర్మన్ పూర్తిగా 10కి 10 తన అభ్యర్థి గెలిచారు అంటే అది రాజగోపాల్ రెడ్డికి బలం అవుతుంది, రేవంత్ రెడ్డి సార్కు బలం అవుతుంది. తర్వాత రాష్ట్రంలో అన్ని మీడియాలు కూడా ఇక్కడ చూస్తాయి. ఒక రాజగోపాల్ రెడ్డి సార్ రాజీనామా చేస్తే ఎట్లా చూసిందో 10కి 10 క్లీన్ స్వీప్ చేస్తే మీడియా కాకుండా ప్రభుత్వం కూడా ఇక్కడ చూస్తుంది. అప్పుడు రాజగోపాల్ అనుకున్న నిర్ణయాలు సునాయాసం అవుతాయి, ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయి, ప్రజల కష్టాలు తీరుతాయి.
ఓకే ఓకే ఓకే.
ఇది కథ. మా మనవరాలు ఎవరు రాకపోయింది చూసావా తాత?
ప్రజా సమస్యల మీద పిహెచ్డి చేసినట్టుండు.
వామ్మో కోళ్ళగా అన్ని మంచి పేరు. ఏం సంగతి? ఏం పేరు?
నా పేరు రమేష్.
ఇటు ఇటు వెనక్కి జర. ఏం పేరు?
ఏం పని చేస్తావు తాత?
చిన్న షాప్ ఉంది.
గుంజుకపోయింది పొద్దున తిన్నట్లు పోయి అలా.
ఇల్లు వచ్చింది.
సబ్బు చేయండి మరి.
వచ్చింది వచ్చింది. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
సంతోషం లేదా అయిందా?
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
నువ్వేమన్నా దావత్ అడుగుతావేమని భయపడుతుండు.
ఓ అమ్మా
నాది బీఆర్ఎస్ పార్టీ అయినా కూడా అన్నగారు ఇప్పించుకున్నారు.
మీది బీఆర్ఎస్ పార్టీయా?
ఆయన కూడా నాకు ఇప్పించింది.
అబ్బా పండు వెన్నెల లాంటి నిండు గుణము గల చూసావా పిల్ల?
ఓ ఇది
అయితే ఇక్కడ న్యాయం ధర్మం బతుకుతుంది, సత్యం బతుకుతుంది.
బతుకుతుంది. అంటే
మా ఎమ్మెల్యే గారే చెప్పాడు, పార్టీలకు అతీతంగా పేదోళ్ళు వాళ్ళకి ఇల్లు పెట్టమని.
బా ఇక చూడు,
ఇక్కడ చూడుర్రి, ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, తర్వాత వీడియో చూసే వాళ్ళు కూడా కావచ్చు, ఎలాంటి స్వార్థం లేకుండా బీఆర్ఎస్ క్యాండిడేట్ కూడా ఇక్కడ ఇల్లు ఇప్పించారు చండూర్లా పేదోళ్లకు.
పేదోడు అది.
అంటే ఎలాంటి పార్టీల అతీతంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, నిజమైన పేదవాళ్ళు, వాళ్లకు ఇల్లు ఉండాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు ఇక్కడ. చెప్పండి, మీ పేరు?
నా పేరు రమేష్.
రమేష్.
ఏడ నీళ్ళేడా?
మాది ఏడో వాళ్ళు ఉంది.
ఇల్లు ఏడు ఏడవ.
ఏడో వాళ్ళు ఉన్నది వచ్చిందా పైకం?
పైకం గీకం ఏం లేదు ఇక్కడ.
ఎన్ని బిల్లులు పడ్డాయి?
బిల్లుల 3 బిల్లులు పడ్డాయి.
ఎన్ని బిల్లులు?
ఈ కోళ్ళకు పైగా అంటే అర్థం కాలే,
3 40.
3 40.
బిల్లు అంటే అర్థమవుతుంది.
అంటే లంచం విషయం అయితే
అంటే ఇప్పుడు లంచాలు గించాలు ఇయ్యలే, ఎవరికి ఏమి ఇయ్యలే. ఏమన్నా మనం తృప్తితో ఇస్తే ఇయ్యగలే, లేకపోతే లేదు. కానీ ఇంతవరకు ఒక రూపాయి వరకు ఇయ్యలే.
అయితే నీకు ఇల్లు ఇప్పిస్తా కానీ నాకు జర లోపటంగా అది ఏమన్నా.
అడిగిరా?
అనలే కానీ మీ ఇష్టం అన్నారు, నా కాడ లేవన్నారు.
మొత్తానికి అయితే ఎవరికి ఒక రూపాయి ఇయ్యలే.
ఎవరికి ఏది ఇయ్యలే.
న్యాయంగా నీకు ఇల్లు వచ్చింది, పేదోనికి ఇల్లు వచ్చింది,
నాకైతే ఇల్లు వచ్చింది, అది
సంతోషంగా ఉన్నావు.
రావాల్సిందే.
అన్నగారు ఇప్పించింది. అన్నగారి వల్లనే వచ్చింది.
అన్నగారు పేరు ఏం పేరు?
ఏం పేరు?
గిరిబాబు
గిరిబాబు అన్నగారు ఇప్పించారు నీకు. ఉందాలు నిన్ను టీఆర్ఎస్ అయినా నీకు ఇప్పించిండు.
ఇప్పించింది.
బా ఇక ఇంకేం కావాలి పిల్ల, లోకం అంతా చూస్తుర్రు.
మనోడు అన్ని
కాదు, ఎందుకు టెన్షన్ ఎందుకు పడుతున్నావు మరి?
జర్రా అంటే కొద్దిగా ఎప్పుడు మాట్లాడలే
ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి.
ఫస్ట్ టైం కదా ఆయన మాట్లాడేది.
కానీ మనకు తెలియదు.
అందుకనే కొంచెం కలవరపడుతుంది,
కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి
ఆ, నిన్ను చూసి ఆ,
ఒళ్ళ కలవరపడుతుంది. మన ఇప్పుడు మన అసలు పోతే చిట్కలేస్తుంది. అంతేనా రమేష్?
అంతే అంతే.
ఇది కదా, ఏం భయపడక పిల్లగా.
ఆ.
ఆ,
నేను గొర్రెగాసి ఇప్పుడే వచ్చిన.
ఆ,
ఓ పిల్లగా, బొట్టు పెట్టిన పిల్లగా తాగు.
అయ్యో, మన మాట్లాడు సేవదాలు.
చెప్తాదా, ఇదో ఉన్నది ఉన్నట్టు నిజాలు మాట్లాడుతున్నాం, అంతేనా కాదా? ఇప్పుడు ఎందుకంటే ఒక్క మాట, ఈడ బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఇంకోటైనా నిజంగా పేదోనికి సర్కారు పథకాలు అందాలనేది వాస్తవం మాట్లాడుకోవాలి.
అర్హులైన
కానీ కొన్ని కొన్ని ఊర్లలో ఉన్నాయి. ఆయనకు మన ఏముంది, ఆయన ఉద్దారకము, ఆయన ఊర ఊర చూసిండు, తొంగి తొంగి చూసిండు, ఆడంగిడంగా సందర్భం మనకి ఏం చేసిండు, మన పాట మన ముచ్చట అనే కథ కూడా ఏం పిల్లగా.
అంతే.
అయినా ఈడ మనకు పార్టీలొద్దు, మనకు పేదోళ్లకు న్యాయం జరగాలి.
సరే, ఇప్పుడు ఈయన జరగాల. ఈయన పేరు?
ఏం పేరు తాత?
నా పేరు సత్యనారాయణ.
ఏం చేస్తుంటావు?
నేను ట్రాక్టర్ నడుపుతా, ట్రాక్టర్ డ్రైవర్ని.
ఎన్నో వార్డు మీది?
First ward.
First ward, ఇదే వార్డు.
ఇదే వార్డు.
ఆ,
గత ప్రభుత్వంలో నాకు ఎలాంటి ప్రభుత్వ పథకాలు ఇలాంటివి కూడా నాకు చేరలేదు.
ఆ,
కానీ గత ప్రభుత్వం లాగా కాకుండా ఇక్కడ అర్హులైన ప్రతి ఒక్కరికి అందాల్సిన ఇందిరమ్మ ఇండ్లే కానీ, రేషన్ కార్డులే కానీ, ఆరోగ్యశ్రీ కార్డులే కానీ, ప్రతి ఒక్కటి ఏవైనా సరే కానీ ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 2 సంవత్సరాలన్నర కాలంలోనే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అందుతుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అందుతున్నాయి.
మంచిగానే ఉంది సరవర.
మంచిగానే ఉంది.
ఇంకా మీ ఒకటో వాడకు ఇంకేం సమస్యలు ఉన్నాయి? వీళ్ళు మీరు ఏ రకంగా మీకు హామీలు ఇస్తారు?
మాకు కొద్దిగా డ్రైనేజ్ సమస్య ఉంది, వీధి లైట్ల సమస్య ఉంది కొద్దిగా.
ఉమ్. వెలుగుతున్నట్టున్నాయిగా.
ఇప్పుడు వచ్చి మా రాజగోపాల్ సార్ వచ్చినాక వెలుగుతుంది
సుఖ సుఖమేషన్ మెరుస్తుంది పిల్లగాడు సలగుండా.
ఇటో.
ఈ ప్రభుత్వం. అంత గతంలో వీధి దీపాలకు కూడా కరువు అయి ఉండే, కానీ ఇప్పుడు డ్రైనేజ్
ఉమ్,
ఇప్పుడు ఈ బుగ్గలు ఎప్పుడు వేసిర్రు?
సమస్య బాగుంది. ఇప్పుడు ఈ మధ్యన మా సార్లు వచ్చినాక ఇప్పుడు మధ్య లైట్లు వేసేటప్పుడు ఈ మధ్యన వేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వేయడం జరుగుతుంది.
మొత్తానికైతే మరి
అన్ని పథకాలు ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి నాకైతే అందుతున్నాయి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ ఇంకేం సమస్యలు లేవు, ఓన్లీ వీధి లైట్లు, డ్రైనేజీలు.
వీధి లైట్లు, డ్రైనేజీ సమస్య, సీసీ రోడ్ల సమస్యలు
మరి ఇప్పుడు ఇప్పుడు అభ్యర్థి నిలబడ్డాడు కదా, పోటీలో ఉన్న అభ్యర్థి, మరి అభ్యర్థికి ఏమన్నా చెప్పిర్రా మరి?
హామీలు ఇవ్వడం జరిగింది. చెప్పినాం, తెలియజేసినాం. ఖచ్చితంగా గతంలో ఆయన
ఉమ్,
గవర్నమెంట్ నల్లాలు, ప్రైవేట్ బయట నల్లాలు ఇవ్వడం జరిగింది.
ఆ,
ఇప్పుడు ప్రతి ఇంటికి మంచినీళ్ళు నల్లా ఇస్తాను, ఖచ్చితంగా ఈ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
హామీలో భాగంగానే అతనికి సపోర్ట్ ఇవ్వడం కోసం మేము కూడా ప్రతి ఒక్కరూ అతని వెంట ఉండి అతను గెలిపించుకుందామని చేస్తున్నాం.